కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. డంప్ యార్డ్ పైన ఒక మినీ యుద్ధమే జరుగుతుంది. కరీంనగర్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా దీనిపైన ఒక ఉద్యమం చేస్తున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు డంప్ యార్డ్ పక్కన ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లికి బోనం కూడా సమర్పించడం జరిగింది. ఒకసారి మాట్లాడదాం. సార్, చెప్పండి, ఈరోజు చేసిన కార్యక్రమం దేని గురించి?
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. పార్టీలకు అతీతంగా ఈరోజు ఇక్కడ బోనం తీసి, గతంలో కూడా సుమన్ టీవీ కూడా మా గురించి బాగా చేసిండ్రు, వైరల్ చేసిండ్రు. ఈరోజు బోనం తీసుకొని ఇక్కడికి అల్కాపూరి వాళ్ళు మరియు మిగతా నాయకులు, మా కలర్ సత్తన్న, మహేందర్ గౌడ్ వీళ్ళందరూ చాలామంది వచ్చారు. ఇది దగ్గర దగ్గర ఒక 10-15 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము పోరాటం చేస్తున్నాం గుడి తరఫున. కానీ అది సాధ్యమైతలేదు, మంత్రి కానీ ఎవరున్నా కానీ. కానీ ఈసారి మొన్ననే మా గుడి తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది బండి సంజయ్కి. ఇది యాక్చువల్ ఇది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ తోటి అవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆయన అన్నాడు నా జిమ్మేదారి అని బండి సంజయ్ అన్నాడు. అలాగే పొన్నం ప్రభాకర్ అన్నాడు, మేము ఇద్దరం కలిసి దీనికి మేము డెవలప్మెంట్ చేస్తామని వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. కొంత సమయం పడుతుంది, ఇంకా 15-20 ఏళ్ళ నుంచి ఉన్నా కానీ సమయం పడుతుంది. మీరు అందరికీ ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు మేము చాలా కుశలంగా చెప్తున్నాం. అమ్మవారి దీవెన ఉండాలి. జయ ఎల్లమ్మ తల్లి.
మేడం చెప్పండి, గతంలో కూడా చాలా రకాలుగా వినూత్నమైన ప్రయత్నాలు చేశారు, నిరసనలు వ్యక్తం చేశారు. ఈరోజు ఈ బోనం సమర్పించారు. అల్టిమేట్గా మీరు ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు?
ఈ డంప్ యార్డ్ నుంచి వచ్చే పొగ వల్ల, ఇక్కడున్న సమస్య వల్ల అమ్మవారికి ఊపిరాడలేని పరిస్థితి ఉంది. ఇక్కడికి ఇప్పుడు బోనాలు సమర్పించడానికి వచ్చే వాళ్ళు కూడా వండుకొని వంట వార్పు కార్యక్రమం చేసేవాళ్ళు గతంలో, కానీ ఇప్పుడు అదంతా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మేమందరం ఏంటంటే ఈరోజు బోనం సమర్పించి అమ్మను ఒక కోరిక కోరుకోవడం జరిగింది. మేము మా మానవ ప్రయత్నాలు అన్నీ చేస్తున్నాము, అమ్మ దయ ఉంటే కానీ ఏది జరగదు. కాబట్టి ఈరోజు బోనం సమర్పించి మేము అమ్మను ఒకటే వేడుకోవడం జరిగింది. పార్టీలతో సంబంధం లేకుండా ఇక్కడికి అందరూ హాజరయ్యారు. ప్రతి ఒక్కరు, ప్రతి చుట్టూ ఎవరెవరైతే బాధితులు ఉన్నారో ఆ కాలనీల నుంచి అందరూ రావడం జరిగింది. అమ్మకు బోనం సమర్పించి మేము కోరుకునేది ఒకటే, డంప్ యార్డ్ సమస్య నుంచి మమ్మల్ని కాపాడు తల్లి, నీ గుడి దగ్గర మేము ప్రశాంతంగా వంట వార్పు చేసుకుని తినే రోజు రావాలి, మేము అదే కోరుకుంటున్నాము.
ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. అమ్మ ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. మీ సుమన్ టీవీ వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు మా ప్రాబ్లమ్ని మీరు జనాల్లోకి తీసుకెళ్ళి, అధికారుల వరకు తీసుకెళ్ళి నాయకులను కదిలించగలుగుతున్నారు. మీకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
సత్యన చెప్పండి, ఈ డంప్ యార్డ్ వల్ల ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు? ముఖ్యంగా ఈరోజు కాలనీ అందరూ పార్టీలతో సంబంధం లేకుండా అందరూ రావడం జరిగింది. సో ఎలా ఉండబోతుంది దీనిపైన ఉద్యమం?
జై రేణుకెల్లమ్మ తల్లి. ఈరోజు ఎల్లమ్మ తల్లికి మంగళవారం చాలా మంచి రోజు. మేము కరీంనగర్లో ఈ యొక్క 5 డివిజన్ల వారికి ఈ పొగ ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలకు కూడా చాలా వరకు కూడా ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఉన్నా కానీ ఆరోగ్యం బాగుంటూనే బాగుంటుంది కాబట్టి దాని గురించి ఆ ఎల్లమ్మ తల్లి, అమ్మ మీరు ఎల్లమ్మ తల్లి, ఈ ప్రజా నాయకులు ఉన్నారో, ఈ మంత్రులు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రులు ఉన్నా పర్వాలేదు, అమ్మ మీరు వాళ్ళ చెవిలో పోయి చెప్పు తల్లి, మాతో అయితే లేదు అని. అందుకే ఈరోజు అమ్మవారు ఏడుకుంటున్నాము. వాస్తవం చెప్పాలంటే దాదాపు 20 ఏళ్ళ నుంచి జరుగుతుంది. కానీ మీ ఎంతవరకు చేయాలో దీని మీద చాలామంది ధర్నా చేశారు, అరెస్ట్ అయ్యినరు, అయినా బాధపడుతున్నారు. ఈ రోజు దాదాపు 20,000 మంది ఉంటారు ఈ చుట్టుపక్కల డివిజన్లో. అందరు కలిసి వస్తే మనము కలిసి వచ్చిన కంపల్సరీ అవుతుంది. అయినా కలుస్తున్నారు కాబట్టి అమ్మ నువ్వే ఎల్లమ్మ తల్లి మా అందరిని కాపాడాలని చెప్పి కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు వేడుకుంటున్నాం. ఈసారి మాత్రం అందరం ఏ రాజకీయ పార్టీ లేదు, అందరం ఎల్లమ్మ తల్లి బిడ్డలం కాబట్టి ఐక్యంగా పోరాటం చేసి తీద్దామని చెప్పి కూడా అమ్మకు మరోసారి మొక్కుంటున్నాం. మీ సుమన్ టీవీ వారు కూడా చూస్తున్నా, ఎక్కడ కానీ సుమన్ టీవీ పెట్టింది పేరు ప్రతి ఇంట్లో మీరే, ప్రతి రాజకీయం మీరే కాబట్టి గొప్పగా చేస్తున్నారు. మీ యజమానానికి ధన్యవాదాలు చేస్తున్నా. జై ఎల్లమ్మ తల్లి, భక్తుల ఐక్యత, భక్తుల ఐక్యత, జై ఎల్లమ్మ తల్లి.
సో మొత్తానికైతే ఏదైతే ఈ డంప్ యార్డ్కు ఉన్నటువంటి పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఐక్యమత్యంగా ఈరోజు ఎల్లమ్మ తల్లికి బోనం సమర్పించుకున్నారు. ఎల్లమ్మ తల్లి టెంపుల్ పక్కన ఉన్నటువంటి డంప్ యార్డ్ని ఇక్కడ నుండి తొలగించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా కలవడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఒకవేళ ఈ డంప్ యార్డ్ కనుక ఇక్కడ నుండి తొలగించకపోతే ఒక పెద్ద యుద్ధమం చేస్తాము, ఒక ఉద్యమం చేస్తామన్నట్టుగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. మొత్తానికైతే డంప్ యార్డ్ పైన ఎలా ఎన్ని రకాల నిరసనలు వ్యక్తం చేయాలో అన్ని రకాల నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, అటు అధికారులను కలవడం కావచ్చు, నాయకుల దగ్గర కలవడం కావచ్చు, ఇలా ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలో అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే రాబోయే రోజుల్లో ఈ డంప్ యార్డ్కు ఒక శాశ్వత పరిష్కారం జరగాలని, అందరూ ప్రజలు కూడా ఈ డంప్ యార్డ్ నుండి విముక్తి పొందాలని చెప్పేసి మన సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ రేణుక ఎల్లమ్మ ఆలయం నుండి.